Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు రామునికి ఎంతో ఇష్టమైనటువంటి పానకం మరియు వడపప్పుని నైవేద్యంగా సమర్పిస్తుంటారు కదా. ఇప్పుడు మనం టెంపుల్ స్టైల్లో పానకం మరియు వడపప్పుని ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాము. ముందుగా పానకం తయారు చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి 2 గ్లాసుల నీళ్ళని పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని 2.5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా బెల్లం తురుముకోవడం వలన వాటర్లో త్వరగా కరిగిపోతుంది. ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు 4 లేదా 5 మిరియాలని ఇలా దంచుకొని పొడి చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే 4 లేదా 5 యాలకుల్ని కూడా కాస్త దంచుకొని ఇందులోకి వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి గనక ఉన్నట్లయితే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 2 లవంగం ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు పచ్చకర్పూరాన్ని కాస్తంత తీసుకొని దాన్ని ఇలా చేత్తోనే స్మాష్ చేసేస్తే పొడైపోతుంది. ఆ పొడిని కాస్తంత వేసుకోండి. పచ్చకర్పూరం ఎక్కువ వేసుకున్నట్లయితే పానకం మొత్తం చేదైపోతుంది. కాబట్టి ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి టెంపుల్ స్టైల్లో ఉండే పానకం రెడీ అయినట్లే. ఇప్పుడు మనం వడపప్పుని ఎలా తయారు చేసుకుంటారో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పుని 1 అవర్ పాటు వాటర్లో నానబెట్టి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసిన తర్వాత ఈ విధంగా పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పులోకి 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుముని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి వడపప్పు కూడా రెడీ అయినట్లే. అంతే ఫ్రెండ్స్, టెంపుల్ స్టైల్లో ఉండే పానకం మరియు వడపప్పు రెడీ అయినట్లే. మీకు ఈ పానకం వడపప్పు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి దేవునికి సమర్పించండి ఫ్రెండ్స్. Thank you.